అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
భోజ మహారాజుని పినతండ్రి, తన తండ్రి చిన్నతనంలో పోతే పినతండ్రి రాజ్యం పరిపాలించేవాడు. ఈ కుర్రాడు రేపొద్దున పెద్దవాడు అవుతాడు, అయిన తర్వాత వీడి రాజ్యం వీడికి అప్పగించాల్సి ఉంటుంది, మనకేముంది అని కొన్నాళ్ళు రాజ్య పరిపాలన అతనికి ప్రతినిధిగా పరిపాలించేటప్పటికి ఆయనకి ఆశ పుట్టుకొచ్చింది. వదిలిపెట్టవలసి వస్తుంది అంటేనే బాధ వేసింది. మంత్రితోటి ఏం చెప్పాడంటే వీడిని తీసుకుని వెళ్లి నరికేసిరా అని పంపించాడు. అడవికి తీసుకుని వెళ్ళాడు భోజ మహారాజుని. తీసుకుని వెళ్ళిన తర్వాత నాయన దేవుని ప్రార్థించుకొని ఇలా నిన్ను సంహరించడానికి వచ్చాను అన్నాడు. దేవుడు ఏం తప్పు చేశానని అంటే ఈ కథ అంతా మంత్రి గారు చెప్పాడు. అప్పటికే ఆయన మహాపండితుడు, చిన్నతనంలోనే మంచి కవిత్వ ధార కూడా వచ్చింది.
సరే, నేను దైవాన్ని ప్రార్థించుకుంటాను, ఓ శ్లోకం మాత్రం రాసిస్తాను, ఈ శ్లోకాన్ని తీసుకుని వెళ్ళి మా పినతండ్రికి మాత్రం మీరు ఇవ్వండి చెప్పేటప్పుడు అని ఓ పత్రం మీద శ్లోకం రాసిచ్చాడు. ఆ శ్లోకం చదువుకునేటప్పటికి మంత్రికి మతిపోయింది. ఇటువంటి వాడిని నా చేతితోటి ఆయన చెబితే మాత్రం నేను చంపనా అనుకున్నట్ట. అనుకుని వీడిని దాచేసేసి ఏ జంతువునో చంపి ఆ కత్తి రక్తసిక్తం చేసుకుని వెళ్ళి రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. ముంజమహీపతి అతని పేరు. వెళ్ళి ఏం చేశావు అంటే ఇలా సంహరించాను. ఏమన్నాడు చచ్చిపోయేటప్పుడు? ఇలా చంపుతానంటేను అన్నాడు. ఈ శ్లోకం మీకు ఇమ్మన్నాడండి అని ఆ శ్లోకం తీసుకొచ్చి చూపించాడు. మాంధాతా సమహీపతి, అది అందుకోసం వచ్చింది ఇది. మాంధాతా సమహీపతి కృతయుగాలంకార భూతో గతః సేతుర్యేన మహోదధౌ విరచితః క్వాసౌ దశాస్యాంతకః అన్యే చాపి యుధిష్ఠిర ప్రభృతయో యాతా దివం భూపతే నైకేనాపి సమంగతా వసుమతి నూనం త్వయా యాస్యతి అని ఆ శ్లోకం. అంటే కృతయుగానికే అలంకారభూతుడు మాంధాత చక్రవర్తి, ఆయన వెళ్ళిపోయాడు. సముద్రానికే వారధి కట్టాడు. త్రేతాయుగానికి అలంకారభూతుడుగా ఉండి రావణాసురుడు అంతటి వాణ్ణి, పది తలల రావణాసురుణ్ణి సంహరించాడు. దశాస్యాంతక వాసౌ ఎక్కడున్నాడైనా? అన్యేచాపి యుధిష్ఠిర ప్రభృతయ, ద్వాపర యుగానికి అలంకారభూతుడైన ధర్మరాజు మొదలైన వాళ్ళు ఇంకా ఎంతమంది చక్రవర్తులో వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. యథా దివం భూపతే, వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళిపోయారు. కానీ విశేషం ఏమిటంటే నా ఏకేనాపి సమంగత వసుమతి, ఏ ఒక్కడితోటి భూమి మాత్రం వెళ్ళలేదు, ఇది ఇక్కడే ఉంది. వాళ్ళు వచ్చారు పోయారు తప్ప విడిచి. నూనం త్వయా యాస్యతి, ఎందుకంటే వాళ్ళెవాళ్ళు ఇలాంటి పనులు చేయలేదు. ఈ భూమి కోసం అని చెప్పని అన్నకొడుకుని చంపడం వంటి పనులు వాళ్ళు, అన్యాయముగా చంపడం వంటి పనులు వాళ్ళు చేయలేదు. నువ్వు చేస్తున్నావు కనుక నాకేమనిపిస్తోందంటే నూనం త్వయా యాస్యతి, ఈ భూమి బహుశా నీతోటి వస్తుంది అని నాకు అనిపిస్తోంది. ఆజ్ఞాపించాడు. కానీ తన యందు అన్నగారు ఎంత ప్రేమతోటి ఉండేవాడు, కుర్రాడు ఎంత బుద్ధిమంతుడో, రేపటి నుంచి మళ్ళీ లోకం ఎంత చీ అంటుందో, ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే ఆయనకు బాధగానే ఉంది. అందుకే ఏమన్నాడు చచ్చిపోయేటప్పుడు అని మళ్ళీ అడిగాడు పాపం మనస్సు పట్టలేక. ఈ శ్లోకం చూచి గొల్లుమని నేను కూడా పడుతూ చచ్చిపోతానన్నా. నిజంగా చచ్చిపోయేటట్టుగానే ఆయన ఉన్నాడు. అప్పుడు నువ్వు చచ్చిపోక్కర్లేదు, నువ్వు ఇటువంటి వాడో మంచివాడో, ఏదో తాత్కాలికమైన ఆశ కొద్దీ ఇలాంటి ఆజ్ఞ ఇచ్చావు కాదు, కానీ సహజంగా మంచివాడు అని నాకు తెలుసు, అంచేత వాడిని చంపలేదు, చంపమంటే ఇప్పుడు చంపుతాను అన్నాడు. అప్పుడు కాళ్ళు అతుకుని ఇది మాత్రం ఎవరితోటి చెప్పొద్దు అన్నాడు. ఆయన చెప్పకుండా ఉంటాడా? లేకపోతే ఈ శ్లోకం మందాక ఎలా వచ్చింది, లోకం అందరిలోకి వెళ్ళింది. అది ఆ విధంగా ఇంతకు మాంధాత అంటే కృతయుగాలంకార పురుషుడు, చాలా గొప్పవాడు. ఆయన గురించి చెబుతూ, అబ్బాయి మాంధాత అంటే సామాన్యుడు కాదయ్యా, మూడు లోకాల్లోనూ కూడా అతడు ప్రసిద్ధుడు, యౌవనాశ్వుని కుమారుడు అతడు, అంత పరాకాష్ఠ స్థితికి వెళ్ళినటువంటి పరాక్రమం కలిగిన వాడు లేడు. విష్ణుమూర్తిలాగే ఆయన మూడు లోకాల్లోనూ కూడా బహు ప్రసిద్ధుడు. ఆయన మూడు లోకాలను ఎలాగ అతి ఆక్రమించాడో ఈయన కూడా ఆ విధముగానే కీర్తితోటి ఆక్రమించాడు అని ఇలాగ చెప్పుకుని వస్తూ ఉంటే కొంచెం అంతటి వాడి గురించిన వివరం ఏమిటో కాస్త చెప్పమన్నాడు. సరే, పుట్టుకు దగ్గర నుంచి ప్రత్యేకత ఉన్నవాడు చెబుతానని, యువనాశ్వుడు అనేటటువంటి మహారాజు ఉండేవాడు. ఆ మహారాజుకి సంతతి లేదు. అయితే అనేక భార్యలు ఉన్నారు. ఎంతమంది భార్యలు ఉన్నప్పటికీ కూడా ఆయనకి సంతతి కలుగలేదు. సంతతి కలుగకపోతే గురువుల్ని పట్టుకున్నాడు. ఆయన ఈ భార్గవుల శిష్యుడే. అందుకోసమని ఈ చ్యవనుడు, భృగు మహర్షి వీళ్ళనందరినీ ఆశ్రయించి మాకు సంతతి కలిగేటట్లుగా మీరు ఏదో యజ్ఞమో యాగమో చెయ్యండి అంటే వాళ్ళు దానికి ఏర్పాట్లు చేశారు. ఒక కలశమును, మంత్రజలపూరితమైనటువంటి కలశమును ఒక మండపములో ఉంచి వాళ్ళు దానికి జరుపవలసిన తంతు అంతా కూడా జరిపారు. రేపొద్దున మహారాజు గారి చేత తాగించాలి ఆ మంత్ర జలమును. దాన్ని అలా అట్టే పెట్టారు. యజ్ఞం అంటే ఊరికే అవదు కదా, బోరు నియమములు ఉంటాయి, ఎందుకు కల్పించుకున్నాంరా మహాప్రభు అని అనేటట్టుగా మంచినీళ్ళు కూడా తాగనివ్వరు, బాగా చచ్చే నియమములు ఉంటాయి. ఈయనకి దాహం పట్టుకుంది. బహుశా వేసంకాలంలో చేశారేమో రోహిణీ కర్తిలో. దాంతో దాహం దాహం అర్ధరాత్రి అయ్యేటప్పటికి ఆగలేకపోయాడు. ఆశ్రమంలో మంచినీళ్ళు ఎక్కడ దొరుకుతాయని చూస్తే ఎక్కడ మంచినీళ్లు లేవు. ఈ కలశము ప్రత్యేకించి మంత్రజల పూరితమని రేపొద్దున్న ఇది తన భార్య చేత తాగించదలుచుకున్నారని ఈ సంగతి ఈయనకి తెలియదు. చూస్తే అది బాగా ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. చివరికి వచ్చేసేసింది, రేపే తాగిస్తారు ఇది ఈ ఈ మంత్రోదకం ఇచ్చి. అందరూ అలసిపోయినారేమో, ఎన్నాళ్ళు నుంచి చేస్తున్నారో ఈ యజ్ఞాలు, ఆ యజ్ఞము అందులో అనేక విధులు నిర్వర్తిస్తూ ఉండుంటారు. శుభ్రంగా నిద్రపోయారు అందరూ. ఆ సమయంలో ఎవరిని లేపి మంచినీళ్ళు అడగడానికి ఇష్టం లేదు. చిన్నగా వెళ్ళి గడగడా కలశంలో ఉన్న నీళ్ళని ఒక్క చుక్క మిగల్చకుండా పూర్తిగా తాగేశాడు. తాగేసి బుద్ధిమంతుల్లో ఏం చేశాడంటే ఆ చెంబు మళ్ళీ అక్కడే పెట్టేసి ఏమి ఎరగనట్లుగా ఇవతలకు వచ్చాడు. మొరనాడు మిగతా కార్యక్రమాలన్నీ పూర్తి చేయించి కలశం రాణి గారికి ఇద్దాము అని చెప్పిన వాళ్ళు చూస్తే బరువుగా ఇలా పట్టుకుని పైకెత్తితే ఏముంది, గబుక్కుని లేచి వచ్చింది ఆ కలశం. ఇందులో నీళ్ళు ఏమైపోయాయి ఏమైపోయాయి అని నువ్వు చూసావా అని హోతనొకడు, అధ్వర్యుణ్ణొకడు, ఇలాగ వీళ్ళందరినీ అడిగేటప్పటికి మేము ఎరగమంటే మేము ఎవరు ఎరక్కపోతే ఏమైపోయింది అని ఆరా తీస్తున్నారు వాళ్ళు. మహాప్రభు ఆ పని నేనే చేశాను అని అడిగిన రాత్రి నాకు దాహం వేసి నేను తాగేశాను. కొంప ముంచావయ్యా, పీత్వా శీతలంతోయం, ఈ జలం తాగితే కుమారుడు కలగాలని సంకల్పించాం మేము, ఇప్పుడు ఎలాగ కొత్త సమస్య తెచ్చిపెట్టావు అన్నాడు. నాకేం సమస్య తాగేసాను, అది ఇంక మీ సమస్య అన్నాడు ఆయన. సరేలే, ఇది వృధా పోదు, మనం చేసినటువంటి సంకల్పము అన్నారు. ఈయన వర్షశతే పూర్ణే అని. ఆడవాళ్ళు వంట తొందరగా చేయలేదని కొంచెం ఆముదూములు చేసేటటువంటి వాళ్ళని ఎప్పుడైనా మూడు రోజులు నెలకి వంట చేయాల్సి వస్తే అప్పుడు చెప్తూ ఉంటారు వాళ్ళు, ఏం మమ్మల్ని అయితే ఇలాగంటారేం, వంట అంటే ఇంత తేలిక అలాగా ఇలాగా అని చెప్పాను. అలాగా ఈయన వంద సంవత్సరాలు ఎందుకు మొయ్యాలి? ఈయనకి తెలిసి రావడం కోసమేమో ఇందులో ఉండేటటువంటి బాధ ఏమిటో. వంద సంవత్సరముల గర్భం మొయ్యాల్సి వచ్చింది ఈయన గారు. మహారాజు గారికి గర్భం వచ్చింది. ఎడమ భాగాన్ని చీల్చుకుని అయిన తర్వాత ఈ కుమారుడు వచ్చాడు. వీళ్ళు మహావైద్యులయ్యే చ్యవనప్రాశ, అందుకే మనకి ఇది వచ్చింది. అది మనుషుల్ని యువకులను చేస్తుంది అని చెప్పని అంటూ ఉంటారు. దాన్ని ఇది చేస్తారు, బాగా కొత్త శక్తిని ఇస్తుంది అని చెప్పి చెప్పడం. మరి అది ఒక ఆపరేషన్ కింద చేశారో మరి ఏం చేశారో, రాజుగారు మాత్రం హాయిగా ఉన్నాడు, రాయిలా ఉన్నాడు. ఎడమ డొక్క చీల్చుకుని ఈయన గారు పుట్టుకుని వచ్చినప్పటికీ కూడాను. సరే, ఆయనకేం ప్రమాదం లేకపోయింది. ఈ కుర్రాడికి ఇప్పుడు పాలు కావాల్సి వచ్చేది. తల్లిపాలు తప్పడిచి తాగడం అనేది అప్పటికి అలవాటు లేదు ఇంకా. దాంతో వీడికి పాలు ఎవరిస్తారు, వీడికి పాలు ఎవరిస్తారు, పాలు ఎవరిస్తారు, ఎవరు తాగిస్తారు అని అంటే అప్పుడు దేవేంద్రుడు కూడా అక్కడికి వచ్చేట. మాంధాస్యతి అన్నట్టు ఆయన, నన్ను త్రాగుతాడు వీడు అని తన వేలు ఇలా నోట్లో పెట్టేట. చంటి పిల్లలకి అందరికీ మీకు సామాన్యంగా చేసే పని. ఆయన ఇది చేస్తే సరే ఆ వేలు పుడుచుకున్నట్ట ఈయన గారు. దాంట్లో విశేషం ఏమిటంటే అమృతమయం. అంచేతనితడు అమృతమును త్రాగినట్లుగా అయింది. ఒక్కసారి వీడు పదమూడు మూరల పొడుగు ఎదిగట్టండి ఒక ఇదిలోని వీడు. కిష్కూన్ రాజన్ త్రయోదశ అన్నాడు. కిష్కు అంటే మోర అని ఉంది, జాన అని ఉంది. ఈ మోర అనే అర్థాన్ని మనం ఎందుకు వదిలేయాలి? మూడు పొడుగు పదమూడు మూర్లు పొడుగు ఉన్నాడని చెప్పని అందాం. ఇప్పుడే మనకి బత్తాయి తోటకి నిచ్చినక్కర లేకుండా కోయగలిగినటువంటి పొడుగుపాటి వాళ్ళు కనిపిస్తూ ఉంటే పదమూ పదమూడు మూరల మనుషులు ఉన్నారు అని మనం ఏం ఆశ్చర్యపోవక్కర్లేదు, ఉన్నాడనే అందాం. అంచేత మూరల లెక్కనే వేద్దాం. జానలు అయితే పెద్ద ఇదే ఉంది, అది గొప్ప రూపం ఏం కాదు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.